ఏమవుతారు? ఆత్మ సంబంధులే.
అవును.
అది దేవుని ఆత్మ నివసించక మీ శరీరానికి సంబంధించినటువంటి ఆ క్రియలే కొనసాగిస్తే దేవునికి చోటు ఎక్కడ ఉంటుంది?
ఉండదు.
ఆత్మకు చోటు ఎక్కడ ఉంటుంది? ఇంకా శరీరానుసారమైన కోరికలు, శరీరానుసారమైన తలంపులే కొనసాగించడానికి ఇష్టపడతారు.
అవును.
తినమంటది, తాగమంటది, సుఖపడమంటది, క్లబ్కి వెళ్ళమంటది, మంచి హోటల్కి వెళ్ళమంటది, బార్ షాప్కి వెళ్ళమంటది, దమ్ము బిర్యానీ తినమంటది, మంచి వస్త్రాలు ధరించుకోమంటది, అక్కడికి వెళ్ళి పేకాట ఆడి గెలుచుకోమంటది.
హ్మ్.
అసలు నీకెందుకు నేనున్నా కానీ అని చెప్పి ప్రేరేపించింది, కొత్త కొత్త ఆలోచనలు ఇచ్చింది. మనిషిని తీసుకెళ్ళి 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 ఆ ఊబిలో పడేసింది.
అవును.
వాడు తిరిగి చూసుకుంటే ఇంతవరకు పూడిపోయి ఉంటాడు, గొంతు వరకు పూడిపోయి ఉంటాడు. వాడు అక్కడి నుంచి బయటకు రావాలన్నా వల్ల కాదు. మ- మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను చేసేటివి అసలు కుటుంబానికి ఇష్టం లేనప్పుడు దేవునికి ఎలా ఇష్టం ఉంటుంది?
ఉండదుగా.
ఇంట్లో ఉన్న భార్యకి ఇష్టం లేదు, కొడుకు కూతుర్లకు ఇష్టం లేదు, మరి ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేనప్పుడు దేవునికి ఎలా ఇష్టం ఉంటుంది? కాబట్టి నా పద్ధతుల్ని మార్చుకోవటం మంచిది, నేను చేసే పనులు మార్చుకోవటం మంచిది, నా అలవాట్లు నేను తీసేసుకోవటం మంచిది అని నీవు ఆలోచన కలిగి ఎక్కడికి రావాలి? ఆత్మానుసారమైన ఆలోచనకి రావాలి. అప్పుడు మనము ఆత్మ సంబంధులుగా మార్చబడే అవకాశం ఉంది. ఇక్కడ మీరు గమనించండి, దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ సంబంధులే కానీ శరీర సంబంధులు కాదు.
హ్మ్. అవును.
చాలామంది దేవుని బిడ్డలు ఉన్నారు, కన్నీళ్ళు పెట్టి ఎందుకు ప్రార్థన చేస్తారు? ఒక వ్యక్తి నశించిపోతున్నాడని, ఒక ఆత్మ నరకానికి వెళ్ళిపోతుందని, అవునా? మరికొందరు ఉన్నారు, పురుషులు స్త్రీలు, కొన్ని కుటుంబాలు విచ్ఛిన్నలు విడిగా తిరుగుతుంటారు. మిగతా పక్కనే కుటుంబాలు ఉంటాయి, వాళ్ళు దేవుని ఎరిగిన వాళ్ళు. వాళ్ళు ఏమని చేస్తారు వాళ్ళ గురించి? అయ్యా ఆ కుటుంబం రక్షించబడాలయ్యా, ఆ కుటుంబం ఆ ఊబిలో ఉంది నాయన, ఒడ్డుకు రావాలయ్యా, అయ్యా వెలుగులోనికి రావాలయ్యా, అయ్యా మందిరానికి రావాలయ్యా, వాక్యపు వెలుగులోనికి రావాలయ్యా, నేను తెలుసుకోవాలని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తారు. అంటే పక్క పక్కన ఉన్న కుటుంబాల్లోనే వ్యత్యాసం ఉంది, అవునా?
అవునండి.
ఒక కుటుంబం దేవుని తెలుసుకున్న కుటుంబం, ఒక కుటుంబం లోకానుసారంగా జీవించే కుటుంబం, ఒక కుటుంబం ఆత్మ ఆత్మానుసారమైన కుటుంబం, ఒక కుటుంబం శరీరానుసారమైన కుటుంబం. కనుక దేవుని బిడ్డలారా, వాక్యం అంటుంది, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు నా వాడు కాదు.
హ్మ్.
అంటే దేవుని ఆత్మ ప్రతి ఒక్కరికి అవసరం,
అవును.
ప్రతి మనిషికి అవసరం.
అవునండి.
భూమి మీద పుట్టిన యవనస్తుని కానీ, ముసలోడికి కానీ, వయసుడికి కానీ, నడియుడు కలవారికి కానీ, ఎవరికైనా సరే దేవుని ఆత్మ అవసరం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.